లలిత సహస్రనామంని రహస్యనామం అని కూడా అంటారు. అది చదవద్దని కొందరు, చదవాలని కొందరు, ఇలా కాదు ఇంకో రకంగా చదవాలని అనేక సందేహాలు లలిత సహస్రనామం చుట్టూ ఉన్నాయి. మీరు వాటికి సంబంధించి అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చదవాలి?
నేను చేసిన విశ్వ నియమాలన్నీ విశ్వ నియమాలు రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క బీజాక్షరంలో ఏమేమి ఉన్నాయని టెస్ట్ చేసినప్పుడు ఈ విశ్వంలో ఉండే పంచభూతాలు మన శరీరంలో ఉండే పంచభూతాలకి లింక్ కలగాలి. లింక్ కలగడానికి పూర్వీకులు ఏం చేశారంటే కొన్ని కోడ్ కోడులను ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏర్పరిచినటువంటి కోడ్ ఏంటంటే శ్రీ ఓం అనే కోడ్. ఓం అనే కోడ్ ఎందుకు చేశారంటే, మీరు నాసా మొన్న రీసెంట్గా ప్రయోగాలు చేసింది. సూర్యుడి నుంచి కూడా ఓంకారమే వస్తుంది, సముద్రం నుంచి కూడా ఓంకారమే వస్తుంది, విశ్వం నుంచి నిరంతరం ఓంకారమే వస్తుంది అని అంటారు. అవునా లేదా? అలాగా మన శరీరంలో కూడా సైలెన్స్గా ఉంటే, మనం ఎప్పుడు డిస్టర్బ్డ్గా మన సబ్కాన్షియస్ మైండ్ సైలెన్స్గా ఉన్నట్టయితే కనుక, అంటే మాట్లాడకుండా ఉండడం అంటే మాటలే కాదు, ఈ సబ్కాన్షియస్ మైండ్ మనం రోజు రాత్రిపూట పడుకున్నప్పుడు స్క్రీన్ మీద ఆ రోజు జరిగినే కనిపిస్తుంది కదా, అది సబ్కాన్షియస్ మైండ్. అది ఎప్పుడైతే మూమెంట్ ఇస్తూ ఇక్కడ నువ్వు మాట్లాడుతున్నావు, నీ బుర్ర ఎక్కడో ఉంటుంది, అది అన్నమాట. ఆ సబ్కాన్షియస్ మైండ్ కూడా క్లోజ్గా ఉండాలి.
ఓకే.
అప్పుడు నీకేమవుతుందంటే మన బాడీలో నుంచి ఓంకార శబ్దం, నేను ఎందుకంటే నేను అనుభవంగా చెప్తున్నాను, ఎందుకంటే నేను మౌనవ్రతం చేస్తాను. ప్రతి అమావాస్య, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ముందు మూడు రోజులు, అమావాస్య ముందు మూడు రోజులు, అట్లా ఎందుకో అలవాటు అయిపోయింది నా పెళ్లి కాక పూర్వం నుంచి కూడా. ఒక్కొక్క రోజు తొమ్మిది రోజులు, ఒక్కొక్క రోజు వారం వారం రోజులు అట్లా మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఎప్పుడైతే మౌనంగా ఉంటామో మనకు అందులో ఉండే ఎంజాయ్మెంట్ తెలుస్తుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి.